సాదా బైనామాలను క్రమబద్ధీకరించేందుకే ప్రభుత్వం తీసుకొచ్చిన 106 జీవోను సవరించి కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో పాటు హెచ్ఎండిఏ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలోని విలీన గ్రామాలకు సాదా బైనామాల రెగ్యులరేషన్కు అవకాశం కల్పించాలని ప్రజా సంఘాలు జేఏసీ హన్మకొండ జిల్లా మాదాసి సురేష్ కమలాపూర్ మండలంలోని గున్నుపూర్తి గ్రామంలోని శనివారం నాడు నిర్వహించిన సమావేశంలో ఆయన డిమాండ్ చేయడం జరిగింది.
విలీన గ్రామాల్లో సాదా బైనామాను
అమలు చేయాలి, సాదా బైనామాను
అమలు చేయాలి. విలీన గ్రామాల్లో సాదా బైనామాను
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి. కుడా పరిధిలో ఉన్న గ్రామాలకు సాదా బైనామాను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
హెచ్ఎండిఏ పరిధిలోని గ్రామాలకు సాదా బైనామాను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
పట్టణ ప్రాంతాల్లోని మున్సిపాలిటీ ప్రాంతాల్లోని సాదా రైతులకు సాదా బైనామాను
అమలు చేయాలి, అమలు చేయాలి.
తెల్ల పేపర్ల ద్వారా సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసినటువంటి పేద మధ్యతరగతి చిన్న సన్నకారు రైతులకు వారి యొక్క భూములను క్రమబద్ధీకరించినటువంటి కార్యక్రమంలో భాగంగా తీసుకువచ్చినటువంటి భూభారతి చట్టం 2025ను, అదే క్రమంలో భూభారతి చట్టాన్ని అమలుపరిచే ఉద్దేశంతో గత 2 రోజులుగా తీసుకొచ్చినటువంటి 106వ జీవోను మరి మేము ప్రజా సంఘాల తరపున, రైతు సంఘాల తరపున, దళిత సామాజిక సంఘాల తరపున సమర్థిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అదే క్రమంలో రకరకాల నిబంధనల పేరుతో చిన్న సన్నకారు రైతులకు అనర్హులుగా చిత్రీకరించి మరి సాదా బైనామా రెగ్యులరేషన్ను ఎత్తివేసేటువంటి కార్యక్రమాన్ని మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గత 2 రోజుల క్రితం అనగా ఈ నెల 10వ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి సాదా బైనామాల రెగ్యులరేషన్ కార్యక్రమంలో భాగంగా తీసుకువచ్చినటువంటి 106వ జీవో ప్రకారం రకరకాల నిబంధనలు అందులో ప్రస్తావించి మరి చిన్న సన్నకారు రైతులను మరి ఎలిమినేషన్ ప్రక్రియ సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఆ క్రమంలో భాగంగా విలీన విలేజ్లలో, పట్టణాల ప్రాంతాల్లో ఉన్న విలీనమైన గ్రామాల్లోనూ, నగరాల్లోనూ, మున్సిపాలిటీల్లోనూ విలీనమైనటువంటి గ్రామాల్లో సాదా బైనామా రాదని జీవోలో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. తర్వాత కూడా పరిధిలో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ హెచ్ఎండిఏ పరిధిలో కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులను మరి వాళ్లకు రెగ్యులరేషన్ ఇవ్వమని కూడా జీవోలో స్పష్టంగా మరి పొందపరిచిండ్రు. మరి దీన్ని మినహాయించి కుడా పరిధిలోను, హెచ్ఎండిఏ పరిధిలోను, మున్సిపాలిటీల పరిధిలోను, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లోనూ చిన్న సన్నకారు రైతులకు సాదా బైనామాల రెగ్యులరేషన్ చేయాలని మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో పూర్తి రిజిస్ట్రేషన్ ఫీజును చెల్లించిన వారికే సాదా బైనామా వర్తిస్తామని చెప్తున్నారు. మరి పూర్తిగా ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా సాదా బైనామాలను ఉచితంగా క్రమబద్ధీకరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు 2016లో ఉచితంగా, పూర్తి ఉచితంగా నిరుపేదలకు, చిన్న సన్నకారు రైతులకు సాదా బైనామాలు క్రమబద్ధీకరించండి, అదే పద్ధతిలో కూడా చేయాలని రిజిస్ట్రేషన్ ఫీజును వసూలు చేసి మరి రైతుల మీద భారం మోపద్దని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్త రైతులను తీసుకోకుండా గత 2020 సంవత్సరం అక్టోబర్లోను నవంబర్లోను దరఖాస్తు చేసుకున్న వారికే ఇస్తామని చెప్తున్నారు. మరి ఆ యొక్క నిబంధనను తొలగించి కొత్త రైతులకు కూడా అవకాశం కల్పించాలని, సాదా బైనామాలలో కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి రైతుల యొక్క దరఖాస్తులు తీసుకొని వారికి కూడా సాదా బైనామా రెగ్యులరేషన్ అమలు చేయాలని మరి మీ సందర్భంగా ప్రజా సంఘాల తరఫున కోరుతూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా జీవోను సవరించాలి, భూభారతి చట్టాన్ని సవరించి మరి చిన్న సన్నకారు రైతులందరికీ న్యాయం జరిగేలా చేయాలని, లేని పక్షంలో దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, రైతు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని, తహసీల్దార్ కార్యాలయాన్ని, జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి రైతులకు ప్రయోజనం కలిగే విధంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను ప్రజా సంఘాల JAC హనుమకొండ జిల్లా చైర్మన్.